అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగు
ఇరవై ఏడవ వచనం నుండి
ఇరవై ఏడవ వచనం నుండి
ఇరవై వచనం నుండి
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము
ఎనిమిదవ వచనం వరకు.
ఎనిమిదవ వచనం వరకు.
ఎనిమిదవ వరకు.
వారు వచ్చి
వారు వచ్చి
వచ్చి
సంఘమును సమకూర్చి
సంఘమును సమకూర్చి
సంఘము సమకూర్చి
దేవుడు తమకు తోడయుండి చేసిన కార్యములన్నీయు
దేవుడు తమకు తోడైయుండి చేసిన కార్యములన్నీ
తోడై
అన్యజనులు విశ్వసించుటను అన్యజనులు విశ్వసించుటకు
అన్యజనులు విశ్వసించుటను అన్యజనులు విశ్వసించుటకు
అందరూ విశ్వసించి
ఆయన ద్వారము తెరిచిన సంగతియు
ఆయన ద్వారము తెరిచిన సంగతియు
దానం తెలిసిన సంగతి
వివరించిరి.
వివరించిరి.
పిమ్మట వారు
పిమ్మట వారు
వారు
శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరి.
శిష్యుల యొద్ద బహుకాలము గడిపిరి.
యొద్ద బహుకాలం పడుతుంది.
కొందరు యూదయ నుండి వచ్చి,
కొందరు యూదయ నుండి వచ్చి,
కొందరు వచ్చి
మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున
మీరు మోషే నియమించిన ఆచారం చొప్పున
ఆచారం చొప్పున
సున్నతి పొందితేనే గాని
సున్నతి పొందితేనే గాని
అంతేగాని
రక్షణ పొందలేరని
రక్షణ పొందలేరని
రక్షణ పొందలేదని
సహోదరులకు బోధించిరి.
సహోదరులకు బోధించిరి.
తెలుగు బోధించి
పౌలునకును
పౌలుకును
పౌలును
బర్నబాకును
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 వారితో విశేష వివాదమును
వారితో విశేష వివాదమును
విశేష వివాదమును
తర్కమును కలిగినప్పుడు
తర్కమును
ప్రయత్నంలో కలిగిన
ఈ అంశము విషయమై
కలిగినప్పుడు ఈ అంశము విషయమై పేతురు లేచి
విషయమై
పౌలును
పౌలును బర్నబాను
పనులు మరియు
బర్నబాయు తమలో మరికొందరును
బర్నబాయు తమలో మరికొందరును
తమలో మరికొందరు
యెరూషలేమునకు
యెరూషలేమునకు
యెరూషలేముకు
అపోస్తులుల యొద్దకు
అపోస్తలుల
అపోస్తలుల
యొద్దకును
యొద్దకు
యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలెనని
పెద్దల యొద్దకును వెళ్ళవలెనని
వెళ్ళవలెనని
సహోదరులు నిశ్చయించిరి.
సహోదరులు నిశ్చయించిరి.
నిశ్చయించిరి.
కాబట్టి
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 వారు సంఘము వలన సాగనంపబడి
వారు సంఘము వల్ల సాగనంపబడి
వాళ్ళ సాగనంపబడి
ఫేనీకే,
ఫెనికే
ఫెనికే
సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు
సమరయ దేశము ద్వారా వెళ్ళుచు
సమరయ దేశమున వెళ్ళుచు
అన్యజనులు
అన్యులు
అన్యజనులు
దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి
దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరిచి
సంగతి
సహోదరులకందరికీ
సహోదరులకందరికీ
సహోదరులందరికీ
మహా సంతోషము కలుగజేసిరి.
మహా సంతోషము కలుగజేసిరి.
సంతోషం కలిగేసింది.
వారు యెరూషలేమునకు రాగా
వారు యెరూషలేమునకు రాగా
దేవునికి రాగా
సంఘపు వారును
సంఘపు వారును
సంఘపు వారును
అపోస్తులను
అపోస్తులను పెద్దలను
పెద్దలను వారిని చేర్చుకునిరి.
వారిని చేర్చుకునిరి.
వారిని చేర్చుకుని
దేవుడు తమకు తోడైయుండి
దేవుడు ఉండి
దేవుడు తమకు తోడై ఉండి చేసినవన్నీ
చేసినవన్నీయు వారు వివరించిరి.
వారు వివరించిరి.
పరిసయ్యుల తెగలో
పరిసయ్యుల తెగలో
విశ్వాసులైన
విశ్వాసులైన
విశ్వాసులైన కొందరు లేచి
కొందరు లేచి
లేచి
అన్యజనులకు
అన్యజనులకు
సున్నతి చేయింపవలెననియు
సున్నతి చేయింపవలెననియు
చేయింపవలెననియు
మోషే ధర్మశాస్త్రమును
మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని
గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెననియు
కొందరి
వారికి ఆజ్ఞాపింపవలెననియు చెప్పిరి.
చెప్పిరి. అప్పుడు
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 అపోస్తలులను
అపోస్తులను పెద్దలను
పెద్దలను
నన్ను
ఈ సంగతి గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి.
ఈ సంగతి గురించి ఆలోచించుటకు కూడి వచ్చిరి.
కూడి వచ్చింది.
బహు తర్కము జరిగిన తరువాత
బహు తర్కము జరిగిన తర్వాత
జరిగిన తర్వాత
పేతురు లేచి
పేతురు లేచి
పేతురు లేచి వారితో
వారితో ఇట్లనెను,
వారితో ఇట్లా అనెను,
ఇట్లనెను, సోదరులారా,
సహోదరులారా, ఆరంభమందు
సహోదరులారా, ఆరంభమందు
ఆరంభమందు అన్యజనులు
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 నా నోట సువార్త వాక్యము విని
నా నోట సువార్త వాక్యము విని
విశ్వసించులాగున
సృష్టించులాగున
విశ్వసించలాగున
మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనెనని
మీలో నన్ను దేవుడు ఏర్పరచుకున్నానని
నేను ఏర్పరచుకున్నానని
మీకు తెలియను.
మీకు తెలియను.
మీకు తెలియను.
మరియు హృదయములను ఎరిగిన దేవుడు
మరియు హృదయమున ఎరిగిన దేవుడు
హృదయంలో ఎరిగిన దేవుడు
మనకు అనుగ్రహించినట్టుగానే
మనకు అనుగ్రహించినట్టుగానే
కానీ
వారికిని పరిశుద్ధాత్మను
వారికి
వారికి పరిశుద్ధ ఆత్మను
అనుగ్రహించి
అనుగ్రహించి
గ్రహించి
వారిని గూర్చి సాక్ష్యమిచ్చెను.
వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.